అలాగే రాయండి. కొద్దిగా ఇంకా టైం ఉంది కాబట్టి, మీకు ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది కాబట్టి మీరు ప్రాపర్గా రివిజన్ చేసుకోండి. ఏ ఏ డే ఏం చేయాలి ఏంటి అనేది ప్రాపర్గా రివిజన్ చేసుకుంటే ఎఫెక్ట్ పడకుండా మార్చ్ ట్వంటీ ఫస్ట్ బాగా రాస్తారు.
ఉందో దాన్ని మీకు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎగ్జామినేషన్లో ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు, అదేవిధంగా ఆరోగ్య
ఇక్కడ బెస్ట్ సార్, ఇదే బెస్ట్.
ఈరోజు జగిత్యాల జిల్లాలో విద్యార్థులకు ఏదైతే ఎగ్జామ్ రాసే క్రమంలో ఎటువంటి ఒత్తిడికి కానీ గురి కాకుండా ఉండే విధంగా జయీభవ విజయీభవ అనే కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు గౌరవ కలెక్టర్ గారి ద్వారా ప్రశంస పత్రాలు ఏదైతే దాంట్లో ఐదు సోపానాలు ఉన్నాయో ఒత్తిడికి గురి కావద్దు, అదేవిధంగా రాత పరీక్షకు నీట్గా రాయడానికి కానీ ఆరోగ్యం చక్కగా చూసుకోవడానికి కానీ అనే ఐదు సోపానాలతో ఒక ప్రశంస పత్రం ఏదైతే ఉందో దాన్ని ఇవ్వడం జరిగింది. అన్ జిల్లాలో ఉన్న పదకొండు వేల ఎనిమిది వందల యాభై ఐదు మంది పిల్లలందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనలు ఏదైతే ఉందో ఆ పత్రాన్ని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్స్ కానీ, అదేవిధంగా పిల్లలకు ఎటువంటి లోటుపాటు లేకుండా సెంటర్స్ అన్నీ కూడా నేను విజిట్ చేయడం జరిగింది. నేను మా ఏసీజీ గారు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఎగ్జామినేషన్ని చాలా చక్కగా స్మూత్గా కండక్ట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే విద్యార్థులను ఒక బూస్టింగ్ లాగా ప్రోత్సహించే విధంగా గౌరవ కలెక్టర్ గారి ద్వారానే మాకు ఆల్ the best అనే ఇది రావడం అనేది ఇది ఒక కొత్తగా కార్యక్రమం లాగా ఉంది కాబట్టి మా మా విద్యార్థులు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు. ఆ దిశగా రిజల్ట్ ఎక్కువ హండ్రెడ్ శాతం వచ్చే విధంగా ప్రయత్నం జరుగుతుంది. Thank you.
Okay, నమస్కారం. మనకి ఎగ్జామ్స్ సీజన్ అనేది మొదలైంది. ఆల్రెడీ ఇప్పుడు జిల్లాలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది ఇరవై ఎనిమిది సెంటర్లు నడుస్తూ ఉన్నది. ఇది కాకుండా మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకి మార్ ఈ మార్చి ఇరవై ఒకటో తారీఖు నుంచి మనకు కూడా మన టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ కూడా మనకి స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. సో అందుకని టెన్త్ క్లాస్ పిల్లలతో మాట్లాడి ఏమవుతుంది ఏంటి, రివిజన్ ఎలా చేసుకుంటున్నారు ఏంటి అని దీనిలో మనం మాట్లాడడం కోసం రావడం జరిగింది. సో వాళ్ళతో డిస్కస్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళని కూడా ప్రాపర్గా ప్రిపేర్ అవ్వమని చెప్పి వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి అనేది మన డిఏఓతో డిస్కస్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. సజెషన్స్ are guidance కూడా ఇవ్వడం జరిగింది. సో మార్చి ఇరవై ఒకటో తారీఖున మనకి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి కూడా మనం అన్ని what ever things మనకి ఏవైతే గైడ్లైన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం రెడీగా ఉన్నాం ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి. సో ఎగ్జామ్స్ అన్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తాం. అండ్ పిల్లల ద్వారా, డిఈఓ ద్వారా, టీచర్స్ ద్వారా, మా మీ మీడియా ద్వారా కూడా మా పిల్లలకి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లలందరికీ కూడా ఎక్కువ టెన్షన్ పడకూడదు. అండ్ సన్ అనేది ఎండలు ఎక్కువ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి కొద్దిగా లిక్విడ్స్ అన్ని బాగా తీసుకొని ఎగ్జామ్ స్ట్రెస్ ఎక్కువ లేకుండా సక్సెస్ఫుల్గా పీస్ఫుల్గా రాసి కంప్లీట్ చేయమని మనం ఇవ్వడం జరిగింది. మీడియా ద్వారా కూడా పిల్లలకి అదే చెప్తున్నాం.
సార్, అరేంజ్మెంట్స్ ఏం చేస్తున్నారు సార్ ఎగ్జామ్స్ కోసం? ఎగ్జామ్ సెంటర్లో అరేంజ్మెంట్స్.
మనకి ఎగ్జామ్స్ అంటే సంబంధించి ప్రతిసారి చేసే అరేంజ్మెంట్సే ఉంటాయి. Section one forty four first అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అండ్ సంబంధించిన అక్కడ వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయా లేదా, ప్రాపర్గా మెన్ అండ్ ఉమెన్ వాష్రూమ్స్ అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయా లేదా, అవన్నీ కూడా మనకు ఆల్రెడీ తహసీల్దార్స్ అందరూ విజిట్ చేసి వచ్చారు. ఎగ్జామ్ లాస్ట్ వన్ వీక్లో కూడా మనము మల్టీపర్పస్ వర్కర్స్ని అక్కడ ఉన్న మున్సిపల్ అయితే మున్సిపల్ అండ్ పంచాయతీ అయితే మన పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్స్ అందరూ వెళ్తారు అక్కడికి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకి పోలీస్ స్టేషన్ నుంచి కూడా మనకి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ రావడం కానీ ఆన్సర్ పేపర్ రావడం కానీ కూడా కొత్త ప్రోటోకాల్ ప్రోటోకాల్ ప్రకారం కూడా మనకి అన్నీ కూడా ఈ ఫోర్ వీలర్స్ అవన్నీ కూడా యూజ్ చేసి ఈ ఎటువంటి ఇష్యూస్ రాకుండా, ఎటువంటి లీకేజెస్ కంటే అలాంటివి ఏమీ లేకుండా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేస్తాం.